Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు అనేది కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు బ్లాగ్ వచ్చి అన్బాక్సింగ్ అండ్ అలాగే నేను నంద్యాలకి వెళ్ళాను అనమాట. ఎందుకు వెళ్ళాను ఏమి అనేది, అది కూడా టూ ఇయర్స్ తర్వాత నేను నంద్యాలకి వెళ్ళాను. అలాగే మా కర్నూలు చూపిస్తాను, అక్క వాళ్ళ హోమ్ టూర్ కూడా చూపిస్తాను. మిస్ కాకుండా మీరు ఈ బ్లాగ్ అయితే చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చారా, వచ్చింటే సబ్స్క్రైబ్ అని ఉంటుంది. అలాగే దాని బెల్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఫర్దర్గా నా వీడియోస్ అనేవి మీరు చూసేయచ్చు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు. ఎవరైనా ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వ్లాగ్లోకి వెళ్ళిపోతాము. ఇది వచ్చి నేను అమెజాన్లో తీసుకున్నాను, స్టోరేజ్ బాక్సెస్ అనమాట. చాలా బాగుంది. ఇది ఆఫర్లో వచ్చింది. ఆఫర్ అనేది ఇంకా నడుస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని నేను మీతో ఇది షేర్ చేస్తున్నాను. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అన్నయ్య అయితే ఇలాగా ఓపెన్ చేసేసాడు అనమాట, మొత్తం ఫిక్స్ చేస్తున్నాడు. ఇది యాక్చువల్ అంటే అక్కకి పెట్టాను. ఇది ఎలా మనీ మనము చూసుకోవాలి కదా, ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా అని, సరే అని ఓపెన్ చేసాం. ఇది నంద్యాలకు తీసుకొని వెళ్ళాలంటే కష్టం కాబట్టి ఇంకా నేనే తీసుకున్నాను అనమాట. ఇది టోటల్గా ఫైవ్ వచ్చాయన్నమాట. క్వాలిటీ వైజ్ చూసుకుంటే చాలా బాగుంది. మనం ఇది పిల్లలకి కానీ, మనము గ్రాసరీస్ కానీ, ఇంకా ఏమైనా కానీ మనం దీనిలో స్టోరేజ్ చేసుకోవచ్చు. బార్న్ బేబీస్ ఉంటారు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళకి పౌడర్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, వాళ్ళకి సంబంధించినది ఒక్కొక్క రాళ్ళ పెట్టేసి మనము నేమ్స్ రాసేసామంటే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. అలాగే మనం ఏమన్నా సరుకులు కానీ అలాంటివి కొన్ని ప్యాకెట్స్ అన్నీ మనం గుళ్ళలో పెట్టుకొని ఉంటాము, అది ఇలా దీంట్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగే స్పూన్స్ కానీ, ప్లేట్స్ కానీ, ఇది మనకి కిచెన్లో కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది మల్టీపర్పస్ లాగా యూజ్ అవుతుంది. ఇది క్వాలిటీ వైజ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. టోటల్గా ఫైవ్ వచ్చాయి. Green, pink, blue and orange and yellow వచ్చాయి అనమాట. టోటల్ ఫైవ్ అనమాట. చూస్తున్నారు కదా, స్ట్రాంగ్గా ఉంది. నేను లింక్ అనేది కింద ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోవచ్చు. నాకైతే అది బాగా యూజ్ అయింది. అండ్ ఇది చూస్తున్నారు కదా, జోకర్ అనమాట. ఇది కాఫీ మగ్ అనమాట. ఇది జానుది, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నాకు నచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను తీసుకుందామని అనుకున్నాను కానీ స్టాక్ అయితే అయిపోయిందంట. సో నేను ఈసారి మళ్ళీ స్టాక్ వస్తే నేను ఖచ్చితంగా తీసుకున్నాను. చదువుకున్న పిల్లలకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మిల్క్ అనేది మనము పెట్టేసి మూత పెట్టి పెట్టేసామంటే హాట్గానే ఉంటుందన్నమాట. ఇది ప్యాకేజ్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది. ఇది లోకల్లోనే అనమాట తీసుకునింది, ఆన్లైన్ పర్చేస్ అయితే కాదు ఫ్రెండ్స్. దానికన్నా ముందు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చారా, వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ దాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఎవరైనా చేసుకు కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఇది వచ్చి స్పూన్ కూడా ఇచ్చాడు అనమాట. ఇలా మూత పెట్టేయాలి. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఒక స్పూన్ కూడా ఇచ్చాడనమాట. ఇది చూస్తే గాజుది అనమాట. ఇది ప్లాస్టిక్ కాదు ఫ్రెండ్స్, గాజుది. దీని ప్రైస్ వచ్చి త్రీ ఫిఫ్టీ అనుకుంటాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
అండ్ ఇంకా ఇక్కడ నేను టూ ఇయర్స్ తర్వాత ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను మీకు చెప్తాను. వెళ్ళాను అండ్ అలాగే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేననమాట, మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. నంద్యాలకి వెళ్తున్నాను అనమాట అక్కని డ్రాప్ చేయడానికి. జానుకు హెల్త్ బాగాలేదని డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చే లోపల లేట్ అయిపోయింది. ఇంకా ఎందుకు అని చెప్పి కార్లో డ్రాప్ చేయడానికైతే వెళ్ళామన్నమాట. నేను వెళ్ళాలనుకోలేదు, లాస్ట్ మూమెంట్లో ఇంట్లోనే ఉన్నావు కదా వచ్చేయి అన్నది. సో ఇంకా నేను బయలుదేరి వెళ్ళిపోయాను అనమాట. నేను, అబ్దులన్న, సదాఫ్, విష్ణు అండ్ అలాగే అక్క వెళ్ళాము, డ్రాప్ చేసాము, వచ్చేసామన్నమాట. చూ ఇది మా కర్నూలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అందరికీ కర్నూలు చూపించాను కదా. కాకపోతే ఈ న్యూ ఇయర్కి అండ్ అలాగే క్రిస్మస్కి మా కర్నూలు ఎలా ఉన్నదో చూడండి. ఇది వచ్చి మెయిన్ సెంటర్ అనమాట. ఇది రాజీవ్ సెంటర్. ఏదన్నా ధర్నా కానీ సంథింగ్ ఏదైనా స్పెషల్ ఏదైనా చేయాలంటే ఈ ప్లేస్కి మాత్రమే రావాలన్నమాట. రాజీవ్ సెంటర్ అనమాట. మెయిన్ సెంటర్ ఇదే అనమాట మాకు కర్నూలులో. న్యూ ఇయర్ కానీ ఏదైనా సెలబ్రేషన్స్ కానీ ఏదైనా కానీ జరపాలంటే ఇక్కడికే, ఈ సెంటర్కే రావాలన్నమాట. ఇక్కడ నుంచి మా హౌస్ అనేది దగ్గరే అనమాట. అండ్ ఇక్కడ నేను చూపిద్దాం అనుకున్నాను హంద్రీ బ్రిడ్జ్ అనేది, కాకపోతే చీకటి అయిపోయింది. సో నేను చూపించలేకపోయాను అది హంద్రీ బ్రిడ్జ్. ఈ వ్లాగ్ అనేది కొంచెం ట్రావెలింగ్గా ఉంటుంది, అలాగే కొద్దిగా సాడ్గా కూడా ఉంటుందన్నమాట. అన్నయ్య వాళ్ళు కూడా ఊరికి వెళ్ళిపోయారు, ముందు అక్క వెళ్ళిపోయింది, నెక్స్ట్ ఇంకా మేము వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చి జనరల్ హాస్పిటల్ అనమాట. జనరల్ హాస్పిటల్ దగ్గర ఇలా బ్రిడ్జ్ ఉంది. అండ్ అలాగే ఇక్కడ హాస్పిటల్స్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ వినాయక ఘాట్ దగ్గర అయితే మనకు చాలా బాగుంటుంది ప్లేస్. లోపలైతే చల్లగా ఉంటుంది. కె కెనాల్ ఉందన్నమాట వినాయక ఘాట్ దగ్గర. టెంపుల్ ఉంది, అయ్యప్ప స్వామి టెంపుల్ అనేది ఉంది. చాలా బాగా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట మనం అక్కడికి వెళ్ళామంటే. అండ్ అలాగే అక్కడ మనకి బాగా ఫ్రూట్స్ అనేవి కూడా బాగా దొరుకుతాయి. అండ్ ఇంకొకటి వచ్చి కర్నూలులో కూడా చర్చెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే వినాయక ఘాట్ అనమాట. చూస్తున్నారు కదా లైటింగ్స్ అయితే ఎలా ఉన్నాయి బయట అయితే. ఇంకా ఫ్రూట్స్ రేగి పండ్లు అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్ మాకైతే. ఎంతమందికి రేగి పండ్లు ఇష్టం అనేది కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే మేము తెచ్చుకోలేదు, కానీ వచ్చాయి అనమాట మార్కెట్లోకి. ఇది చూస్తున్నారు కదా సీ క్యాంప్ సెంటర్లో ఉండే చర్చ్ అనమాట. లైటింగ్ చూడండి ఎంత బాగుందో అసలు. కర్నూలు అంతా లైటింగ్స్తోనే నిండిపోయింది అనమాట. ఎక్కడ చూసినా చర్చెస్ ఉన్నాయన్నమాట. నేను కొద్దిగా తీసాను అనమాట. ఇది వచ్చి కళామందిర్ అనమాట. ఇది సీ క్యాంప్ సెంటర్ దగ్గర ఉండేది. చర్చెస్ అయితే చాలా ఎక్కువ. అండ్ నంద్యాలలో కూడా చర్చెస్ అనేది చాలా ఎక్కువ. అండ్ ఆటోస్ కూడా చాలా ఎక్కువ అనమాట మాకు కర్నూలులో. ఎక్కడ లేవన్నమాట అన్ని ఆటోస్ అనేవి మాకు కర్నూలులోనే ఎక్కువ ఫేమస్ అనమాట ఆటోస్ ఆటోస్ అనేది. ఇంకా మేము కర్నూలు అయితే దాటేసాం ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా, చాలా ఫేమస్ అనమాట మాకు కర్నూలులో చర్చెస్ అనేవి చాలా ఎక్కువ. సీకెం దాటే దాటిన తర్వాత చర్చెస్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఓల్డ్ చర్చెస్ కూడా ఉన్నాయన్నమాట. వ్లాగ్స్ కానీ ఎవరైనా తీసేవాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా మీరు వచ్చి కొన్ని ఇయర్స్ ఇయర్స్ ఉండే చర్చెస్ కూడా ఉన్నాయి అన్నమాట, అవి తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చి మేము ఇంకా నంద్యాలకి స్టార్ట్ అయిపోయాం. టోల్గేట్ దగ్గర ఉన్నామన్నమాట. టోల్గేట్ దగ్గర వచ్చేసామంటే ఇంకొక ఒక వన్ అవర్లో వెళ్ళిపోతామన్నమాట. మాకు maximum one and half hour ఇట్లా పడుతుందన్నమాట. ఇక ఈ నంద్యాలకి వెళ్ళే రోడ్లోనే మనకి ఇక్కడ స్వీట్ షాప్ ఉందన్నమాట. నంది నంద్యాల వచ్చి ఫేమస్ వచ్చి నంది మిల్క్ కదా ఫ్రెండ్స్. నంది స్వీట్స్ ఫ్యాక్టరీ పక్కనే, ఫార్మర్ పక్కనే మనకి స్వీట్ షాప్ ఉందన్నమాట. ఇక్కడ చాలా బాగుంటాయి స్వీట్స్ అనేవి. కోవా అండ్ కోవా అండ్ కలాకండ్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ఉందన్నమాట బయట. ఎవరైనా మీరు నంద్యాలకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా స్వీట్స్ అనేది తీసుకోండి. స్వీట్స్ తీసేసుకున్నాము. అండ్ ఇంక ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. కోవా కానీ, బన్స్ కానీ, మజ్జిగ కానీ, పెరుగు ప్యాకెట్ కానీ, అలాగే గీ కానీ చాలా ఫేమస్ అనమాట. అండ్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇది హాల్ అనమాట. హాల్లో ఇలా వెంకటేశ్వర స్వామి కళ్యాణంది ఫోటో ఉంది, అలాగే టీవీ. ఇంకా వచ్చేసాము ఇంకా ఇంటికి అనమాట. చిన్న టూర్ అనమాట అక్క వాళ్ళది. చిన్న ఫిల్టర్ నాకు చాలా బాగా నచ్చింది. టూ ఇయర్స్ తర్వాత వచ్చాను కదా, కొత్త కొత్తగా ఉందనమాట నాకు అంతా ఇల్లంతా. కాకపోతే విష్ణు ఏమో ఏడుస్తున్నాడు, ఉండు నువ్వు మందులు తెచ్చుకోలేదు అంటే, మా ఊర్లో ఉన్నాయి మందులు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నువ్వు ఇక్కడే ఉండు అని వాడు ఏడుస్తున్నాడు. మళ్ళా వస్తానని చెప్పి వచ్చేసాను అనమాట. అండ్ అంతే ఫ్రెండ్స్, కర్నూలుకి వచ్చేసాను. నెక్స్ట్ డే మా అన్న వాళ్ళు ఊరు నుంచి వచ్చారనమాట. విష్ణు రాఘవ దోశ దోశ తింటున్నాను, నువ్వు వీడియో తీయత్తా అన్నాడు. సో దింపాను అనమాట. అండ్ ఇంకా ఊరికి వెళ్తున్నారు. నాకు ఓరో కేక్ కావాలి అని అడిగిందనమాట మమ్మీ. సో తనకి ఎలా చేయాలా అనేది నేను ఈజీగా చేసుకోవచ్చు, నువ్వే చేసుకోవచ్చు అని చెప్పి తనకి ప్రొసీజర్ అంతా చూపిస్తున్నాను. ఇలా పౌడర్ చేసుకోవాలి, అలాగే బేకింగ్ పౌడర్, సోడా వేసుకోవాలి, బిస్కెట్స్ అంతా మిక్సీకి వేసుకోవాలని చూపించాను అనమాట. తను వీడియో దింపమన్నది. సో నేను ఇలాగా ఆల్రెడీ నేను ఇది చేశాను అనమాట. కేక్ అనేది నేను చూపించలేదు, అందుకు మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని నేను ఇలా చూపిస్తున్నాను. చాక్లెట్ లావా కేక్ అనమాట. సూపర్ అనే మీ టేస్ట్ వచ్చింది. ఓరో బిస్కెట్స్ త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. దాంట్లో మొత్తం క్రీమ్తో పాటు మిక్సీకి వేసేసుకుని అందులో కొద్దిగా బేకింగ్ పౌడర్ అండ్ అలాగే సోడా పొడి వేసాను అనమాట. హాఫ్ హాఫ్ స్పూన్ వేసి మొత్తం ఇలాగా బిస్కెట్స్లో మిక్స్ అయ్యేలాగా మొత్తం ఇలా మొత్తం లమ్స్ లేకుండా మనము మిక్స్ చేసేసుకోవాలి. చాలా ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి three packets Oreo biscuit and one Dairy Milk ఉంటే చాలు. ఇది చల్ల చల్ల పాలు అనమాట. ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి ఇలాగా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు పిల్లల చేత కూడా ఇలాంటి చిన్న చిన్నవి మనం చేయించామంటే బాగా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇలా బాగా లంప్స్ లేకుండా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ చాలా ఎమ్మీగా వచ్చిందనమాట. తింటుంటే మనకి చాక్ క్రిస్పీ క్రిస్పీగా అండ్ టేస్టీగా ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఒక బౌల్లో మనం ఏ బౌల్ పెడుతున్నామో ఆ బౌల్కి కొద్దిగా గీ కానీ లేదా బటర్ పేపర్ కానీ అప్లై చేసేసి ఇలాగ ఆఫ్ వేసుకొని ట్యాపింగ్ చేసేసుకున్న తర్వాత ఆ డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదా, అది ఇలా స్ప్రెడ్ చేసేసి దాని మీద అంతా పెట్టేసి మరి దాని మీద లేయర్ వేసి మనము స్టవ్ మీద పెట్టేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయినాక మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, హడావిడిలో క్లిప్ అనేది వీడియో అనేది తీయలేదు ఫ్రెండ్స్. కట్ చేసేసాం, తినేసాం అనమాట. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి అమ్మ చికెన్ చేసిందనమాట. అన్న వాళ్ళు ఊరికి వెళ్తున్నారు కదా, సో వాళ్ళకి నైట్ లంచ్కి కావాలి, డిన్నర్కి కావాలి ఫిష్ చికెన్ కైమా అవి చేసిందనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే బయలుదేరి వెళ్ళిపోయినారనమాట. వైజాగ్లో ఉంటారు అన్న వాళ్ళు. అండ్ ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇంకా నేను, మమ్మీ, డాడీ ముగ్గురమే ఉన్నామన్నమాట. వెళ్తున్నప్పుడు చాలా ఏడుపు వచ్చింది. ఇంకా అట్లా కంట్రోల్ చేసుకున్న వాళ్ళు వెళ్ళిపోయాక ఏడ్చేసాను అనమాట. మా మమ్మీ కూడా బస్ కారు ఎక్కేటప్పుడు ఏడుపు వచ్చిందంట. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంకటితో ఎండ్ అయిపోతుంది. మరి ఇంకా మంచి వ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. Bye friends, see you next video.